నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు వీడియోకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మన కుటుంబ సభ్యులలో యుగంధర్ తిలక్ గారు ఆయన ఒక అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. మన వీడియోలో కామెంట్ బాక్స్లో వేమన గారు చెప్పినటువంటి అన్ని పద్యాల కంటే తత్వం పైన చెప్పిన పద్యాలు చాలా బాగుంటాయి, వేమన గారి తత్వాన్ని తెలుసుకోవాలనుంది అంటూ ఆయన ఒక పద్యాన్ని కూడా సూచించారు. తనలో సర్వంబుండగా తన లోపల వెతకలేక ధర వెతకడి ఈ తనవుల మోసెడి ఎద్దుల మనముల దెల్పంగ వశమి మహిలో వేమా. ఈ పద్యం యొక్క భావాన్ని, దానిలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి వేమన గారి తత్వాన్ని మనదైన శైలిలో చెప్పమని ఆయన కోరారు. వారి అభిప్రాయాల్ని గౌరవిస్తూ ఆ పద్యం యొక్క తాత్పర్యాన్ని, ఆ పద్యంలో నిగూఢంగా దాగి ఉన్నటువంటి భావాన్ని, ఆ పద్యానికి సరిపడేటటువంటి పంచతంత్రంలోని అద్భుతమైన ఒక కథని మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో బ్రహ్మాండంగా ఉంటుంది. కావాలంటే వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని కోరుకుంటున్నాను. మీకు వీడియో కానీ బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైకులే మన వీడియోని ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ వాడు చేరవేస్తాడు. కాబట్టి మీ లైకులే నాకు ఇంకా ప్రోత్సాహాన్ని అందిస్తాయని మీరు గమనిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ముందుగా వేమన గారి పద్యాన్ని ఇదివరకు మనం స్పీడ్గా చదువుకున్నాం. కానీ ఇప్పుడు పంచతంత్ర కథల్లోని ఒక అద్భుతమైన కథని ముందుగా చెప్పుకొని ఆ కథకి వేమన గారి పద్యం యొక్క భావం ఎలా సరిపోలుతుందో, అలాగే ఇందులో మానసిక విశ్లేషణ సూత్రాలు, తత్వము ఎలా దాగి ఉందో తెలుసుకుందాం. సవివరంగా తెలుసుకుందాం. చివరి వరకు తప్పకుండా వినండి. విష్ణు శర్మ గారి పంచతంత్రంలో ఒక బ్రహ్మాండమైన కథ ఉంది. పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తిపాస్తులు ఉండేవి. అతని కుమారుడు మాత్రం చాలా సోమరిపోతు, తెలివి తక్కువవాడు. తండ్రి మరణించే ముందు తన కొడుక్కు ఒక విషయం చెప్పాడు. నాయనా, నేను నీకోసం ఇంటి గదిలో ఒక గొప్ప నిధిని దాచి ఉంచాను. కానీ దాన్ని ఎక్కడ దాచానో నువ్వే తెలుసుకోవాలి అని చెప్పి చనిపోయాడు. ఆ తెలివి తక్కువ కొడుకు తండ్రి చెప్పిన మాటలను పట్టించుకోలేదు, పెడచెవిన పెట్టాడు. అతను తనకు కావాల్సిన డబ్బు కోసం ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను, ధాన్యాన్ని, చివరికి తన ఇంటిలో ఉన్న పశువులను కూడా అమ్మేసి సోమరిపోతుగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో డబ్బులు అయిపోయాయి. తర్వాత తండ్రి చెప్పిన నిధి గురించి అతనికి గుర్తుకొచ్చింది. అతను తన ఇంటిలోని గోడలను, నేలను మొత్తం పగలగొట్టి ఇల్లంతా వెతికి చూసిండు. కానీ నిధి దొరకలేదు. నిరాశతోటి ఇంటిని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కొన్నాళ్ల తర్వాత ఒక జ్ఞాని ఆ ఇంటి దగ్గరగా వస్తూ ఉంటే ఇల్లంతా కూలిపోయి తవ్వేసినట్లుగా ఉన్నది చూసి ఆశ్చర్యపోయి, ఈ ఇల్లంతా శిథిలావస్థలో ఉంది అనుకుని ఇది ఎవరిదబ్బా అని ఆరా తీసి ఆ మూర్ఖుణ్ణి పిలిచి, ఎందుకు ఈ ఇల్లు ఇలా ఉంది, నువ్వెందుకని ఈ ఇల్లును కూల్చేశావు అని అడిగాడు. ఆ మూర్ఖుడు తన తండ్రి చెప్పిన నిధి గురించి, దాన్ని వెతకడంలో విఫలమయ్యాను అనే విషయం గురించి బాధగా చెప్పాడు. జ్ఞాని చిరునవ్వు నవ్వి, మూర్ఖుడా, నీ తండ్రి చెప్పిన నిధి ఈ ఇల్లే. ఈ ఇల్లు అపారమైన సంపదకు నిలయం. నీకు నీ తండ్రి చెప్పిన నిధి విలువ తెలియక దాన్ని బయట వెతికావు. నీ ఇంటిలోని సంపదను, పశువుల మందను, ఇంట్లో దాచి ఉన్న బంగారాన్ని మొత్తం అన్నింటినీ అమ్మేసి మొత్తం సర్వం కోల్పోయావు. నీ ఇంట్లో ఉన్న నిధిని తెలుసుకోలేక బయట వెతికిన మూర్ఖుడివిరా నువ్వు అంటూ ఆ జ్ఞాని ఆ మూర్ఖుణ్ణి తిట్టిపోశాడు. ఆ మూర్ఖుడు జ్ఞాని మాటలు విని తన తప్పును తెలుసుకున్నాడు. కానీ అప్పటికే జరగాల్సినటువంటి నష్టం మొత్తం జరిగిపోయింది. ఇది విష్ణు శర్మ గారు రాసినటువంటి పంచతంత్రం కథల్లోని ఒక బ్రహ్మాండమైన కథ. ఈ కథ వినడానికి సాధారణంగా అనిపించినా ఎంతో నిగూఢమైనటువంటి భావాన్ని కలిగి ఉంది. ఆ భావం ఏంటి? ఈ భావానికి సరిపడేటటువంటి వేమన గారి పద్యాన్ని మరొక్కసారి విని దాన్ని కూలంకషంగా చర్చించుకుందాం. వేమన గారి పద్యం ఏంటంటే, తనలో సర్వంబుండగా తన లోపల వెతకలేక ధర వెతకెడి ఈ తనువుల మోసెడి ఎద్దుల మనముల దెల్పంగ వశమే మహిలోవేమా. పద్యాన్ని మరొక్కసారి విందాం. తనలో సర్వంబుండగా తన లోపల వెతకలేక ధర వెతకెడి ఈ తనువుల మోసెడి ఎద్దుల మనముల దెల్పంగ వశమే మహిలోవేమా. ఇది వేమన గారి సొగసైన తెలుగులో, అందమైన అచ్చమైన తెలుగులో రాసినటువంటి పద్యం. ఈ పద్యం యొక్క భావం సంక్షిప్తంగా విందాం. జ్ఞానం, ఆనందం, శాంతి అన్నీ మనలోనే ఉన్నాయి. కానీ వాటిని మనసులో వెతుక్కోకుండా బయటి ప్రపంచంలో వెతుకుతూ జీవితాన్ని భారంగా మోస్తున్నాం. ఈ పద్యం నిజమైన సంపద మనలోపలే ఉందని, దాన్ని తెలుసుకోలేని మనస్తత్వాన్ని విమర్శిస్తుంది. పద్య భావానికి సరిపడే పంచతంత్రం కథను, ఈ పద్యాన్ని పోల్చుకొని చూద్దాం. తనలో సర్వం ఉండగా అన్నాడు వేమన. కథలో నిధి ఇంటిలోనే ఉన్నట్లు పద్యంలో జ్ఞానం, ఆనందం, శాంతి అన్నీ మనలోనే ఉన్నాయి అని చెప్పబడ్డది. తన లోపల వెతకలేక ధర వెతకెడి ఈ అన్నాడు వేమన. ఈ పాదంలో కథలోని మూర్ఖుడు నిధి కోసం ఊరూరా వెతకడాన్ని సూచిస్తుంది. మూర్ఖుడు ఇంటిలోని నిధిని తెలుసుకోలేక బయట ప్రపంచంలో వెతికినట్లు మనిషి తనలోని ఆనందాన్ని, శాంతిని తెలుసుకోలేక బయటి వస్తువులలో, వ్యక్తులలో వెతుకుతూ ఉంటాడు. తనవుల మోసెడి ఎద్దులా అన్నాడు. కథలోని మూర్ఖుడు నిధి కోసం ఇంటిని పగలగొట్టడం, ఆస్తిని అమ్మేసుకోవడం వంటి పనులను భారంగా మోయడాన్ని ఇది సూచిస్తుంది. మనసులోని భారాన్ని మోసే మనిషి నిధి కోసం మూర్ఖుడు ఒక్కటే అన్నమాట. మనములదెల్పంగవశమే మహిలోవేమా అన్నాడు. కథలోని జ్ఞాని మూర్ఖుడికి నిజం చెప్పినప్పటికీ అతను అప్పటికే చాలా నష్టపోయినట్లు అది సూచిస్తుంది. నిజం చెప్పినా మూర్ఖుడి మనసు మారడం చాలా కష్టం, ఎందుకంటే అతను తన జ్ఞానాన్ని కోల్పోయాడు. ఈ విధంగా వేమన పద్యం ఒక నీతిని సూటిగా చెప్పగా, పంచతంత్రం కథ ఆ నీతిని ఒక అందమైన కథా రూపంలో మనకు వివరిస్తుంది. ఈ రెండింటిలోనూ చెప్పబడిన ప్రధాన విషయం ఏంటంటే, మనలోని గొప్పతనం, సంపద, శాంతి, ఆనందం అన్నీ మనలోనే ఉన్నాయి. వాటిని తెలుసుకోలేక బయటి ప్రపంచంలో వెతకడం వల్ల మనమే నష్టపోతాం అని ఈ కథ, పద్యం ఈ రెండు కూడా మనకు తెలియపరుస్తున్నాయి. అట్లాగే ఇందులో ఎంతో గొప్ప మానసిక వికాస సూత్రాలు, ఎంతో తత్వం దాగి ఉంది. తనలో సర్వం ఉండగా ఈ పాదం చెప్పేది మనలో అపారమైన శక్తి సామర్థ్యాలు, ప్రశాంతత ఉన్నాయని, మన ఆనందం, శాంతి, జ్ఞానం అన్నీ మనలోనే ఉన్నాయి అని. చాలామంది తమలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించరు. ఆత్మజ్ఞానం అంటే మన ఆలోచనలు, భావోద్వేగాలు, బలహీనతలు, బలాలు మనకు మనమే అర్థం చేసుకోవడం. మానసిక ఆవేదనలో ఉన్నప్పుడు ఈ సూత్రం మనకు నీ సమస్యలకు పరిష్కారం నీలోనే ఉంది అని గుర్తు చేస్తుంది. బయటి ప్రపంచంపై ఆధారపడడం మానేసి మన లోపలికి చూసుకోవడం మనం మొదలు పెట్టాలి. ఇక రెండవ పాదంలో తన లోపల వెతకలేక ధర వెతికెడి అన్నాడు వేమన. ఈ పాదం మనం బయటి ప్రపంచంలో ఆనందం, శాంతి కోసం వెతకడాన్ని సూచిస్తుంది. చాలామంది తమ సంతోషం ఇతరుల ప్రశంసలపైన, డబ్బుపైన, వస్తువులపైన ఆధారపడి ఉంటుందని అనుకుంటారు. ఈ బాహ్య ఆధారిత సంతోషం క్షణికం మాత్రమే. ఇది మానసిక ఆందోళనకు, నిరాశకు దారితీస్తుంది. ఈ పాదం మానసిక ఆవేదనలో ఉన్నవారికి నిజమైన సంతోషం బయట కాదు, నీ లోపల ఉంది అని చెబుతుంది. తనువుల మోసెడి ఎద్దులా అన్నాడు వేమన గారు. ఎంత అందంగా వర్ణించారో చూడండి. ఈ పాదం మన జీవితాన్ని ఒక భారంగా మోస్తున్నట్లు వివరిస్తుంది. మనం మన మనసులోని భారాన్ని, ఆలోచనలను, భావోద్వేగాలను పక్కన పెట్టకుండా వాటిని మోస్తూ జీవితాన్ని కష్టంగా మార్చుకుంటాం. ఇది మనం చేస్తున్న పనిని, మన జీవితాన్ని భారంగా చేస్తుంది. ఈ పాదం మానసిక ఆవేదనలో ఉన్న వారికి నీ భారాన్ని దించేయడం ఎలాగో నేర్చుకో అని సూచిస్తుంది.
మనముల దెల్పంగవశమే మహిలో వేమ అన్నాడు చివరి పాదంలో వేమన. ఇది ఆంతరంగిక శాంతిని సూచిస్తుంది. మనసులో నిజమున్నా దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించని మనుషులకు చెప్పడం చాలా కష్టం అని చెబుతుంది. నిజమైన శాంతి మన లోపలే ఉందని, దాన్ని మనం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని ఈ పాదం మానసిక ఆవేదనలో ఉన్నవారికి నీ అంతర్గత శాంతిని కనుక్కో అని ప్రోత్సహిస్తుంది. ఈ శాంతిని పొందడానికి ధ్యానం, యోగ, స్వీయ పరిశీలన వంటి పద్ధతులు చాలా ఉపయోగపడతాయి. వేమన పద్యం మనలోని లోపల ఉన్న శక్తిని గుర్తించి బాహ్య ప్రపంచంపై ఆధారపడడం మానేయాలని చెబుతుంది. ఇది మానసిక ఆవేదనలో ఉన్నవారికి ఒక గొప్ప ఉపశమనం. నిరాశలో ఉన్నవారు బయటి ప్రశంసల కోసం వెతకకుండా తమలో ఉన్న శక్తిని తెలుసుకుంటే నిరాశ నుంచి బయటపడవచ్చు. ఆందోళనలో ఉన్నవారు మనసుకు శాంతిని కలిగించే పనులు, ధ్యానం వంటివి చేయడం ద్వారా ఆందోళనలను తగ్గించుకోవచ్చు. ఒత్తిడిలో ఉన్నవారు తమ పనిని, జీవితాన్ని ఒక భారంగా కాకుండా ఒక అవకాశంగా చూస్తే ఒత్తిడి చాలా వరకు తగ్గిపోతుంది. ఈ పద్యం చెప్పే సారాంశం, నిజమైన సంపద మనలోపలే ఉంది. దాన్ని మనం వెతుక్కోవడం మొదలు పెడితే మన జీవితం ఆనందమయమవుతుంది. ఈ పద్యం, పంచతంత్రం కథ, మానసిక వికాస సూత్రాలు అన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి. జ్ఞానానికి, శాంతికి, ఆనందానికి మూలం మనమే. ఈ విషయాన్ని గ్రహించడం ద్వారా అన్ని రకాల మానసిక ఆవేదనల నుండి ఉపశమనం పొందవచ్చు. యుగంధర్ తిలక్ గారు కోరిన పద్యంలోని భావం, ఆ పద్యానికి సరిపడేటటువంటి అద్భుతమైన కథ, మానసిక వికాస సూత్రాలతో ఆధారం చేసుకొని మన విశ్లేషణ. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ విశ్లేషణ బాగా నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి అద్భుతమైన పద్యాలతో, దానికి సరిపడే భావము, కథతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.